Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన ప్రొడక్షన్స్ క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే రాజ్ బ్రతికే ఉన్నాడు అని చెప్పేసి అంటూ రాజ్ని తిరిగి ఇంటికి తీసుకొని వచ్చిన కావ్య. రాజ్ తిరిగి రావడంతో యామినికి రుద్రానికి దిమ్మ తిరిగి షాక్ ఇచ్చిన రాజ్. అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే కావ్య రాజ్ని తిరిగి మళ్ళీ ఇంటికి తీసుకొని వచ్చిందా? ఇంటికి తీసుకొచ్చిన రాజ్ గతం గుర్తుకొచ్చిందా? మరి గతం గుర్తుకు రావడంతో యామినికి రుద్రానికి ఎటువంటి షాక్ ఇవ్వబోతున్నాడు? అసలు సీరియల్లో ఇదెలా జరుగుతుంది మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరుగుతుందో చూసి తెలుసుకుందాం. మొత్తం మీద సీరియల్ కనుక చూసుకున్నట్లయితే రుద్రానికి అయితే అడ్డు అదుపు లేకుండా రాజ్ గురించి కావ్య బాధపడే విధంగా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతూ ఉంటుంది. పిచ్చి పట్టింది, అందుకే నేను హాస్పిటల్కి పంపిద్దామని చెప్పేసి నేను వాళ్ళకి కాల్ చేసి మరీ పిలిపించానని చెప్పేసి అంటూ రుద్రాణి అనడంతో ఆ మాటలు కావ్యకైతే చాలా కోపం అనిపిస్తుంది. కావ్య అయితే చాలా బాధపడుతుంది. ఎందుకు రుద్రాణి గారు నాకు పిచ్చి పట్టిందని చెప్పేసి మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు? దానికి నేను అసలు పిచ్చిదానని చెప్పేసి మీరందరూ కూడా ఎలా అనుకుంటున్నారు? భర్తను నేను చూశాను కాబట్టి నేను నిజాన్ని మీతో చెప్తున్నా అని చెప్పేసి అంటూ కావ్య అనడంతో సరే అయితే నీ భర్తను చూసావు కదా, మరి ఎక్కడ రాజ్? ఇంటికి ఎందుకు నువ్వు వాడిని తీసుకుని రాలేదు? రాజ్ అందరి మీద అలిగాడా, అందుకే రాకుండా అక్కడ ఉన్నాడని చెప్పేసి అంటూ అందరి ముందు కూడా కావ్య బాధపడే విధంగా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతుంది రుద్రాణి. కావ్య, నాకు తెలియదు, నువ్వు ముందు అసలు రాజ్ని ఎప్పుడు ఇంటికి తీసుకొని వస్తావో నాకు చెప్పి తీరాలి అని చెప్పేసి అంటూ రుద్రాణి అయితే చాలా గట్టిగా అడుగుతుంది కావ్యని. మాటలు కావ్య అయితే చూడండి రుద్రాణి గారు, నెల నెల రోజులు నాకు టైం ఇవ్వండి. ఆ టైం కల్లా నేను ఎలాగైనా సరే నా భర్తను మీ అందరి ముందు కూడా నిలబెడతాను. అయితే నీ భర్తను కనుక ఒకవేళ తీసుకురాకపోతే అప్పుడు మమ్మల్ని ఏం చేయమంటావు చెప్పు అని చెప్పేసి అంటూ రుద్రాణి అయితే కావ్యనైతే అడుగుతుంది. రుద్రాణి గారు, నెల నెల రోజుల్లో కనుక నేను నా భర్తను తీసుకురాకపోతే కోరుకున్నట్లుగానే ఆయన ఫోటోకి దండ వేసి మరి దీపం పెట్టి పిలిపించి మరి నన్ను పిచ్చి హాస్పిటల్లో జాయిన్ చేసి ఈ ఆస్తి మొత్తాన్ని కూడా మీరే వెళ్ళండి అని చెప్పేసి అంటుంది కావ్య. కావ్య మాటలకు రుద్రాణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కావ్య అసలు ఇలా మాట్లాడుతుంది, నెల నెల రోజులు అసలు రాజ్ని ఖచ్చితంగా తీసుకొస్తాను అని చెప్పేసి ఇంత స్ట్రాంగ్ గా చెప్తుంది ఏంటి? నిజంగానే అసలు రాజ్ బ్రతికే ఉన్నాడని, అసలు రాజ్ ఎక్కడున్నాడో ఈ కావ్యకి తెలుసా? ఈ కావ్య కనుక నిజంగానే అసలు రాజ్ని తీసుకొని వచ్చేస్తుందా? అంటే రాజ్ చనిపోలేదా, బ్రతికే ఉన్నాడా, ఏంటిదంతా అని చెప్పేసి అంటూ కావ్యను చూసిన రుద్రాణి అయితే తన మనసులో ఆలోచిస్తూ ఉంటుంది. కావ్య అయితే గదిలోకి వెళ్ళి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక కావ్య దగ్గరికి వెళ్ళి అప్పు అయితే కావ్యతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. చూడక్క, బావను చూసావా, బావని కలిసావా, బావతో మాట్లాడావని చెప్పేసాడు అప్పు అయితే అడుగుతూ ఉంటుంది కావ్యని. బావ అసలు నన్ను చూసి ఏమన్నారని చెప్పేసాడు అప్పు అడగటంతో నన్నేం చెప్పమంటావు అప్పు, మీ బావ అసలు పూర్తిగా మారిపోయాడు. నిజానికి మారిపోలేదు, మాయ చేయబడ్డాడు. అది నాకు ఈ రోజు వెళ్ళిన తర్వాత నాకు క్లియర్ గా తెలిసిందని చెప్పేసాడు కావ్య అప్పుతో చెప్తుంది. జరిగింది అక్క, అసలు బావ విషయంలో ఏం జరుగుతుందని చెప్పేశాడు అప్పు అడగడంతో ఏం జరిగింది అసలు, మీ బావ అసలు గతాన్ని పూర్తిగా మర్చిపోయాడు. చూస్తే యామిని అనే వేరెవరో ఒకళ్ళున్నారు, తనేమో మీ బావని బావ అని చెప్పేసి అంటూ పిలుస్తుంది. బావకు సంబంధించిన గతం తాలూకా విషయాలన్నింటినీ కూడా పూర్తిగా మార్చేసింది. అంటూ గతం ఏమీ లేదని, తన తల్లిదండ్రులు చనిపోయారని, అసలు ఎక్కడెక్కడో చదివాడని, వేరే వాళ్ళు ఎవరినెవరినో చూపించి గతం తాలూకా విషయాలన్నీ కూడా గుర్తు చేయాలి అనుకుంటూ ఒక గతాన్ని సృష్టిస్తుంది మీ బావ మైండ్లో ఆ యామిని. అలా మాట్లాడుతున్నావు, మరి ఇంత జరుగుతున్నా సరే నువ్వు బావకి కనీసం ఎదురుపడే నిజమైన నువ్వు ఆయనకి చెప్పేలాగా చేయాలి కదా అని చెప్పేసి అంటుంది అప్పు. అప్పు నేను కనుక ఒకవేళ ఎదురు పడ్డాను అనుకో, గతం తాలూకా విషయాలు గుర్తులేనప్పుడు అసలు మీ బావ నన్ను ఎలా గుర్తుపడతాడు? ఏంటక్క నువ్వు మరి ఏమి పట్టించుకోకుండా బావను అలా వదిలేస్తే ఎలా చెప్పు అని చెప్పేసి అంటూ అప్పు అయితే అంటుంది. కూడా దాని గురించి ఆలోచిస్తున్నాను అప్పు, ఏం చేయాలో కూడా నాకు తెలియటం లేదు. అక్క నువ్వే ఏదో ఒకటి ప్లాన్ చేయి, ఆల్రెడీ బావ నన్ను చూశాడు కాబట్టి హాస్పిటల్లో జాయిన్ చేసింది కూడా బావే. నీ గురించి ఖచ్చితంగా ఆలోచిస్తాడు, ఎందుకంటే నువ్వు తన గతంలో ఉన్నావు కాబట్టి కొంచెమైనా సరే తన మైండ్ డిస్టర్బ్ చేస్తుంది. ఏమి బావకు తెలిసిన మనిషివి కాదు కదా, కొత్త వ్యక్తివి కాబట్టి ఆ రకంగా అయినా సరే నువ్వు బావకి thanks చెప్పే విధంగా నువ్వు మాటలు కలపొచ్చు కదా. డైరెక్ట్ గా బావను కలిసి మాట్లాడితేనే కదా అప్పుడు బావ పరిస్థితి ఏంటో నీకు కూడా తెలుస్తుంది. బావతో మాట్లాడిన తర్వాత నెక్స్ట్ మనం ఏం ప్లాన్ చేయాలో కూడా మనకు ఒక క్లారిటీ వస్తుందని చెప్పేసాడు అప్పు అయితే కావ్యతో చెప్తుంది. అప్పు ఇప్పుడు నేను వెళ్ళి మీ బావను కలుస్తానని చెప్పేసాడు. అప్పు దగ్గర నుంచి బయలుదేరిన కావ్య అయితే నేరుగా యామిని ఇంటికైతే వస్తుంది. కాలింగ్ బెల్ కొట్టడంతో అప్పుడే రాజ్ అయితే టీవీ చూస్తూ ఉంటాడు. వచ్చిందని చెప్పేసి డోర్ ఓపెన్ చేసేసరికి ఎదురు కావ్య అయితే నిలబడి ఉంటుంది. కావ్యని చూసిన రాజ్ అయితే చాలా సంతోషిస్తాడు. కావ్య అయితే చాలా అనుమానంగా చూస్తుంది. రాజ్ అయితే చాలా ఆనందపడిపోతాడు. మీరా వచ్చింది, ఆ రోజు మిమ్మల్ని అలా సడన్ గా వదిలేసి వెళ్ళిపోయినందుకు నన్ను క్షమించండి. నాకు ఫోన్ కాల్ రావడంతో మిమ్మల్ని అలా వదిలేసి బిల్ పే చేసి నేను వచ్చేసాను, అంతా మీకు బాగానే ఉంది కదా అని చెప్పేసి అంటూ రాజ్ అనడంతో ఇంతలో కావ్య అయితే నన్ను ఎలా నిలబెట్టి మాట్లాడతారేంటి అని చెప్పేసి అంటూ కావ్య అంటుంది. సరే అండి ముందు లోపలికి రండి. లోపలికి వచ్చిన కావ్య రాజ్ ఇద్దరు కూడా సోఫాలో కూర్చొని చాలా హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి అసలు బావ ఏం చేస్తున్నాడు, ఏవో కబుర్లు వినిపిస్తానని చెప్పేసి అంటే కిందకి వచ్చి చూసేసరికి రాజ్తో కావ్యని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది యామిని. కావ్య ఇక్కడికి వచ్చింది, రాజ్ నా దగ్గరే ఉన్నాడన్న విషయం కావ్య తెలుసుకుందా అని చెప్పేసి అంటే యామిని షాక్ అయిపోతూ అలానే వస్తూ ఉంటుంది. రాజ్కి గతం గుర్తు చేసే ప్రయత్నం ఏమన్నా మళ్ళీ మొదలు పెడుతుందా, అసలు రాజ్ బ్రతికే ఉన్నాడని ఎవరికి తెలియకూడదని చెప్పేసి ఇంత ప్లాన్ చేస్తే అసలు కావ్య ఎలా తెలుసుకుంది అంటూ యామిని అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో రాజ్ అయితే యామిని చూసి అదేంటి యామిని అక్కడే నిలబడ్డావంటే ఇలా రా, రోజు నేను ఒక ఆవిడ కళ్ళు తిరిగి పడిపోయింది కదా, హాస్పిటల్లో జాయిన్ చేశాను కదా, తనెవరో కాదు తినే అని చెప్పేసాడు కావ్యని చూపిస్తాడు రాజ్ అయితే. అప్పుడు యామినికి అది అర్థమవుతుంది, ఓహో ఆ రోజు కాపాడని అమ్మాయి కావ్య నేనా అని చెప్పేసాడు తన మనసులో అయితే అనుకుంటుంది యామిని. కావ్య అయితే మీకు మా ఫ్యామిలీ మొత్తం కూడా చాలా thanks చెప్పాలి అనుకుంటున్నారు, మీరేమనుకోకుండా ఒకసారి మా ఇంటికి వస్తారని చెప్పేసి అంటూ కావ్య అడుగుతూ ఉంటుంది. ఇందులో రాజ్ అయితే దాన్ని ముందు ఒకసారి మీ వాళ్ళు కలుస్తానని చెప్పేసి మీరు అంటున్నారు కాబట్టి మీతో పాటు నేను వస్తానని చెప్పేసి అంటాడు. ఇందులో పక్కనే ఉన్న యామిని కూడా అదేంటి బాబా నువ్వు ఒక్కడివి ఎలా వెళ్తావు, నేను కూడా వస్తానని చెప్పేసి అంటూ యామిని కూడా మాట్లాడుతుంది. కావ్య అయితే ఏమీ మాట్లాడకుండా సర్లే అందరూ కూడా కలిసి రండి అని చెప్పేసి అంటూ కావ్య అనడంతో సరే పద వెళ్దామని చెప్పేసి అంటూ యామిని రాజ్ కావ్య ముగ్గురు కూడా వస్తూ ఉంటారు. ఇక దారిలో వస్తూ ఉండగా ఆ ఫ్యామిలీ కార్లో అయితే రాజ్ దారిలో వస్తూ ఉండగా ఆ వాతావరణం, ఆ రోడ్, ఆ చుట్టుపక్కల ఇల్లు, ఆ వాతావరణం మొత్తం కూడా చూస్తూ ఉంటే రాజ్కి ఏదో తెలియని వాటితో అనుబంధం ఉన్నట్లుగా గతం తాలూకా విషయాలన్నింటినీ కూడా ఒక్కొక్కటి గుర్తొస్తున్నట్లుగా బాగా తెలిసిన ప్లేస్ లా అనిపిస్తూ ఉంటుంది రాజ్కి. ప్లేస్ అంతా కూడా నేను ఎక్కడ చూసినట్లుగా ఉంది, తిరిగినట్టుగా కూడా అనిపిస్తుందని చెప్పేసి అంటూ రాజ్ అయితే చెప్తూ ఉంటాడు. ఇక మాటలకి యామిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో కావ్య అయితే మరి ఈ చుట్టుపక్కల మీకు ఇల్లు కనిపిస్తున్నాయి కాబట్టి మా ఇల్లు ఎక్కడుందో మీరు ఏమైనా గెస్ చేయగలరని చెప్పేసి అంటూ కావ్య అనడంతో ఇక రాజ్ అయితే అటు ఇటు చూస్తాడు. అదిగో అదే కదా మీ ఇల్లు అని చెప్పేసి అంటూ కావ్య అనడంతో ఎస్ మీరు చెప్పింది కరెక్టే, యాదగిరి కారు అక్కడికి పోనివని చెప్పేసి అంటూ కావ్య అనడంతో డ్రైవర్ వంక చూసిన రాజ్ అయితే ఈ పేరు ఎక్కడో విన్నట్లుగా ఉంది, ఇతను కూడా చూసినట్టుగా ఉందని చెప్పేసి అంటూ రాజ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. వస్తూ ఉన్న రాజ్ అయితే యామిని ఏది చెప్పినా సరే నాకంతా కొత్తగా ఉంది అని చెప్పేసి అన్న రాజ్ అయితే మొత్తానికి కావ్య మాటల ద్వారా ఇవన్నీ కూడా నాకు తెలిసినట్టుగా ఉన్నాయని చెప్పేసి అంటాడు. మొత్తానికి ఇంటి ముందు కారు అయితే ఆగుతుంది. ఇక కావ్య అయితే రాజుని తీసుకుని లోపలికైతే వస్తూ ఉంటుంది. ఇక రాజుని చూసిన దుగ్గిరాల వారి కుటుంబం అంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. అసలేంటిది, ఈ రాజు మొత్తానికి కూడా ఇంటికి తీసుకొని వచ్చేసింది. ఇప్పుడు కనుక ఇంట్లో వాళ్ళందరూ కనుక చూస్తే గుర్తుపట్టేస్తాడు, మళ్ళీ కూడా గతం గుర్తు చేస్తుందా, రాజ్ నాకు దూరం అయిపోతాడని చెప్పేసి అంటూ యామిని అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పుడు మొత్తానికి రాజ్కి గతం గుర్తులేదు కాబట్టి నా వాడిగానే నేను ఇంట్లో వాళ్ళకి పరిచయం చేస్తానని చెప్పేసి అంటుంది యామిని. రాజుని చూస్తున్న సుభాష్, అపర్ణ అందరూ కూడా చాలా ఆనందపడిపోతూ ఉంటారు. వెంటనే అపర్ణ అయితే రాజ్ దగ్గరకు వచ్చి నాన్న రాజ్ ఎలా ఉన్నావు అని చెప్పేసి అంటూ ఒక్కసారిగా హక్ చేసుకుని బాగా ఏడుస్తూ ఉంటుంది అపర్ణ. అందులో రాజ్ అయితే అందరినీ కూడా వెనక్కి నెట్టేస్తాడు. నా పేరు రాజ్ కాదు రామ్, మీ కోడల్ని కాపాడింది ఎవరో కాదు నేనే. మాటలకు షాక్ అయిపోతుంది అపర్ణ. అదేంటి రాజ్ అలా మాట్లాడుతున్నావు, నేను మీ అమ్మని. వెంటనే రాజ్ అయితే అదేంటి అలా అంటున్నారు, నా పేరెంట్స్ చిన్నప్పుడే చనిపోయారు, నాకెవరూ లేరు, నేను అనాథని. కూడా షాక్ అయిపోతారు. వెంటనే కావ్య దగ్గరకు వచ్చి ఏంటి కావ్య అసలు రాజ్ ఇలా మాట్లాడుతున్నాడేంటి, రాకొచ్చే ప్రవర్తన ఏంటి ఇలా ఉంది ఏంటి అని చెప్పేసి అంటూ సుభాష్ అయితే అడుగుతూ ఉంటాడు. అందులో కావ్య అయితే మీరు ఒక విషయాన్ని తెలుసుకోలేకపోయారు, ఆ రోజు యాక్సిడెంట్ జరిగింది కదా, ఆయన గతాన్ని కోల్పోయారు ఆ యాక్సిడెంట్ లో. దాంతో కుటుంబీకులంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రాజ్ అయితే చుట్టూ అంతా కూడా చూస్తూ ఉంటాడు. అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆ ఇల్లు, ఆ వాతావరణం, ఆ ఫోటోలు అన్నింటినీ కూడా చూస్తూ ఉంటాడు రాజ్ అయితే. అదంతా చూసిన రాజ్ ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతాడు. రాజ్ ఏమైంది రాజ్ అని చెప్పేసి అంటూ అందరూ కూడా ఒక్కసారిగా రాజ్ని అయితే పట్టుకుంటారు. వెంటనే రాజ్ని తీసి లేపి మరి సుభాష్ అలానే కళ్యాణ్, ప్రకాశం అందరూ కూడా సోఫాలు అయితే పడుకోబెడతారు. మొహం మీద నీళ్లు చల్లడంతో రాజ్ వెంటనే స్పృహలోకి అయితే వస్తాడు. వెంటనే యామిని దగ్గరకు వచ్చి బావా ఎలా ఉన్నావు బావా, ఇప్పుడు నీకేమైంది, బాగానే ఉన్నావు అని చెప్పేసి అంటూ యామిని అయితే బావా అని చెప్పేసి అంటూ మాట్లాడుతూ ఉంటుంది. అందులో రాజ్ అయితే పైకి లేచి బావా ఏంటి అలా మాట్లాడుతున్నావేంటి, నేను నీకు బావనేంటని చెప్పేసి అంటూ చాలా సీరియస్ గా మాట్లాడతాడు రాజ్ అయితే. పక్కనే ఉన్న కావ్య అయితే ఏమండి ఏమైందండి అని చెప్పేసి అంటూ కావ్య అనడంతో వెంటనే రాజ్ కళ్ళు తెరిచి కళావతి అని చెప్పేసి అంటాడు. ఒక్కసారిగా కావ్యకి అయితే అర్థమైపోతుంది రాజ్కి అయితే గతం గుర్తొచ్చేసిందని. అంటే మాట్లాడిన పరిచయమైన దగ్గర నుంచి కావ్య అని చెప్పేసి అంటూ తనకి పరిచయం చేస్తుంది తప్ప కళావతి అని పేరు మాత్రం చెప్పదు. రాజ్ నోటి వెంట కళావతి అని పేరు రావడంతో రాజ్కి గతం గుర్తొచ్చేసిందని చెప్పేసి అంటూ క్లారిటీ అయితే అవుతుంది కావ్య. ఇప్పుడు మీరు బాగానే ఉన్నారు కదా, గతం గుర్తొచ్చేసింది కదా అని చెప్పేసి అంటూ కావ్య అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. యామిని చూస్తున్న రాజ్ అయితే చాలా సీరియస్ అవుతాడు. నువ్వేంటి ఇక్కడ ఉన్నావు అని చెప్పేసి అంటాడు. జరిగిన దగ్గర నుంచి నా నుంచి మిమ్మల్ని దూరం చేసి మాయ చేసి మరి తన సొంతం చేసుకోవాలని చెప్పేసి అంటూ ఎంతో ప్లాన్ చేసి కొత్త ప్రపంచాన్ని కూడా మీకు పరిచయం చేయాలని చెప్పేసి అంటూ గతం తాలూకా విషయాలన్నింటినీ కూడా మీకేమి గుర్తు చేయకుండా మీకు సంబంధించిన ఒక కొత్త గతాన్ని అయితే సృష్టించిందని చెప్పేసి అంటూ కావ్య అయితే యామిని పట్ల రాజ్ చేసిందంతా కూడా గుర్తు చేస్తుంది. యాక్సిడెంట్ జరిగిన దగ్గర నుంచి నేను ఇన్ని రోజులు యామిని దగ్గరే ఉన్నానా అండి, అసలు యామిని ఏం చేస్తుందో తెలుసా అని చెప్పేసి అంటూ అన్ని విషయాలు కావ్య చెప్పడంతో రాజ్ కి చాలా కోపం అనిపిస్తుంది. ఒక్కసారిగా యామిని చంప పగలగొడతాడు. పని చేసావే, నా కుటుంబానికి నా నుంచి దూరం చేస్తావా, కుటుంబం మొత్తం అసలు నేను లేను చనిపోయానని చెప్పేసి అందరూ అసలు ఎంత బాధపడతారు, అమ్మ అసలు నా గురించి ఎంతలా ఏడ్చుంటుంది, అందరినీ కూడా ఇంత మోసం చేసి మరి నన్ను నీ సొంతం చేసుకోవాలని చెప్పేసి ఇంత కుట్ర చేస్తావా, ఒకవేళ నాకు గతం గుర్తొచ్చి నిన్ను క్షమించి నీతో కలిసి ఉంటానని చెప్పేసి నువ్వు అసలు ఎలా అనుకున్నావు, జీవితంలో నేను అసలు నేను ఎలా క్షమిస్తానని చెప్పేసి నువ్వు అనుకున్నావు యామిని? ఇలాంటి ఆడదాన్ని నేను అసలు ఎప్పటికీ క్షమించను, ఎప్పటికీ ప్రేమించి పెళ్లి చేసుకోనని చెప్పేసి నేను నీకు ఆ రోజు వార్నింగ్ ఇచ్చాను కదా. నా లైఫ్ పార్ట్నర్ గా నేను ఎప్పటికీ కూడా ఊహించుకోలేను, పెళ్లి చేసుకోనని చెప్పేసి నేను నీకు ఆ రోజు ఒక క్లారిటీ ఇచ్చాను కదా. అయినా సరే నీకు సిగ్గు లేకుండా నా వెంట పడుతూ వచ్చావు. వదిలించుకొని మరి నేను హైదరాబాద్ కి పారిపోయి మరీ వచ్చాను. అయినా సరే నువ్వు నన్ను వదిలిపెట్టవా? భార్య నన్ను కలిసి సంతోషంగా ఉండనివ్వాలని చెప్పేసి నువ్వు అనుకోవడం లేదా? డబ్బు ఇక నీ మీదట నేను యామిని మీద కంప్లైంట్ ఇస్తున్నాను తీసుకో. తను ఎన్నో రోజులు కూడా నన్ను బంధించి మరి తన సొంతం చేసుకోవాలని చెప్పేసి ఇంత ప్లాన్ చేసింది. నువ్వు అసలు వెంటనే అరెస్ట్ చేసి ముందు జైలుకి పంపించు అని చెప్పేసాడు. అప్పు అయితే యామిని మీద కంప్లైంట్ అయితే ఇస్తాడు. కాకుండా ఆ రోజు నా ఫ్రెండ్ మీద యాసిడ్ దాడి కూడా చేసింది. ఈ రోజు నేను కంప్లైంట్ ఇవ్వలేకపోయాను, కానీ ఈ రోజు మాత్రం నేను కంప్లైంట్ ఇస్తున్నాను. అన్నిటి మీద కూడా నువ్వు కేసు ఫైల్ చేసి ముందు యామిని జైలుకి తీసుకుని వెళ్ళప్పు నేను చాలా గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు. ఇదంతా చూస్తున్నా నీకు కొత్తలా అనిపిస్తుంది కదా, లేకపోతే నీ కొడుకు నీ సామ్రాజ్యం మొత్తానికి కూడా వారసును చేయాలని చెప్పేసి నువ్వు ప్లాన్ చేసావు కదా. లేనందుకు కుటుంబంలో వాళ్ళందరూ కూడా అందరూ బాధపడతారు తప్ప నువ్వు బాధపడవని నాకు తెలుసత్తా. అంటే ఎదుటి వాళ్ళు ఎప్పుడు కూడా నాశనం అవ్వాలని నువ్వు మొదటి నుంచి కోరుకునేది అదే కదా. కళావతి ప్రేమ నిజమైంది కాబట్టి నేను మళ్ళీ తిరిగి వచ్చాను. తప్పు ముందు నువ్వు అసలు యామిని నా కళ్ళ ముందు ఉంచొద్దు, ఎక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపో అని చెప్పేసి అంటూ రాజ్ అయితే గతం గుర్తు రావడంతో యామిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అందు అపర్ణ, సుభాష్, కావ్య అందరూ కూడా చాలా సంతోషిస్తారు. రుద్రాని మాత్రం ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి చూసారు శ్రావ్య మన Brahmamudi serial అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. దానికి రాజ్కి అయితే గతం గుర్తొచ్చేలా చేస్తుంది కావ్య. అప్కమింగ్ ఎపిసోడ్లో ఎలా జరగని చెప్పేసి మరైతే కోరుకుంటే ఈ వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ నుంచి Brahmamudi serial అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో డైలీ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.